వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రజెంట్ అల్పపీడనం అయితే ఒడిస్సా దాటి ఇటు ఛత్తీస్గఢ్ వైపుగా అయితే పయనిస్తుంది. దీని ప్రభావంతో మాత్రం ఈ రోజు కూడా వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉంటాయి. ముఖ్యంగా గత రెండు రోజులుగా ఎడతెరపు లేని వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా అదే విధంగా కొనసాగే అవకాశం అయితే ఉంది. ఉదయం సమయం నుంచి కూడా ఏకదాటిగా భారీ వర్షం అయితే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలు, ముఖ్యంగా కాకినాడ నగరం కానీ రాజమండ్రి, అలాగే తుని, పిఠాపురం ఈ ఏరియాలతో పాటుగా ఏలూరు పరిసర ప్రాంతాల్లో కూడా బా మోస్తరు నుండి భారీ వర్షం ఉదయం నుంచి కూడా కొనసాగుతుంది. ఇక మిగిలిన ప్రాంతాల్లో చల్లటి వాతావరణంతో కూడిన చిరుజల్లులు అక్కడక్కడైతే కొనసాగుతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంతో పాటుగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, అలాగే ఖమ్మం, నల్గొండ జిల్లాలో రాత్రి నుంచి కూడా ఎడతెరుపు లేకుండా చిరుజల్లులతో కూడిన వర్షాలు అయితే కొనసాగుతున్నాయండి. ఇక ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కూడా వర్షాలు జోరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా సాయంత్రం సమయంలో రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్రలో ఎక్కువ ప్రాంతాల్లో మనమైతే చెదురుమదురుగా మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి జిల్లా కానీ, అలాగే అన్నమయ్య జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా ఏదైతే ఇప్పుడు పడని అంటే ఇప్పుడైతే ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రజెంట్ వర్షాలు పడుతున్నాయి. మిగిలిన జిల్లాల్లో సాయంత్రం సమయంలో ఒక మోస్తరు వర్షాలు ఒక అరగంట సేపు అలాగ భారీ వర్షం ఉండే అవకాశం ఉంది. మిగిలిన సందర్భాల్లో చిరుజల్లులు కొనసాగే అవకాశం అయితే ఉంది. రాయలసీమలో అక్కడక్కడ కొంచెం సేపు ఎండలు వచ్చే అవకాశం ఉంది. పూర్తిగా కూడా ఎక్కువ ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమయ్యి ఉండే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలో ఆకాశం మేఘావృతమయ్యి కొన్ని చోట్ల చిరుజల్లులు ఉండే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల మాత్రం మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్డేట్. ఇక కర్నూలు, నంద్యాల ఈ జిల్లాలతో పాటుగా ఇటు వచ్చేసరికి అనంతపురం ఈ జిల్లాల్లో కూడా, సత్యసాయి జిల్లాల్లో కూడా నిన్న రాత్రి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు రాత్రి నుంచి కొనసాగుతున్నాయి. చిరుజల్లులతో కూడిన వర్షాలు ఈరోజు కూడా అక్కడక్కడ సాయంత్రం రాత్రి సమయంలో కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే నల్గొండ జిల్లా, మహబూబ్ నగర్, హైదరాబాద్ నగరంలో ఏకదాటిగా రాత్రి నుంచి వర్షం కొనసాగుతూనే ఉంది. ఈరోజు సాయంత్రం రాత్రి వరకు కూడా ఇలాంటి వర్షం కొనసాగే అవకాశం అయితే ఉంది. రేపు ఎల్లుండి కూడా అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తర తెలంగాణ జిల్లాలో మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, అలాగే ఇటు వచ్చేసరికి వరంగల్, కరీంనగర్ జిల్లా, నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే రాయలసీమలో అక్కడక్కడ ఈరోజు సూర్యుడు కనిపించే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల మాత్రం ఆకాశం మేఘావృతమయ్యి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా ప్రజెంట్ అయితే మాత్రం మధ్యాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. కాబట్టి మధ్యాంధ్ర ప్రజలు కొంచెం, రైతులు కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. ముఖ్యంగా కాకినాడ, అలాగే పిఠాపురం పరిసర ప్రాంతాలు, రాజమండ్రి, తుని, అలాగే రామచంద్రాపురం, రంపచోడవరం ఏజెన్సీ, రాజోలు, పి గన్నవరం, అమలాపురం పరిసర ప్రాంతాలు, దెందులూరు, ఏలూరు, అలాగే పాలకొల్లు, భీమవరం, అమలాపురం పరిసర ప్రాంతాలు కానీ, నర్సాపురం పరిసర ప్రాంతాలు, చింతలపూడి పరిసర ప్రాంతాలు, అలాగే ద్వారకా తిరుమల, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు అయితే మరొక గంట వరకు ఉదయం నుంచి కొనసాగుతున్నాయి. భారీ వర్షాలు కొనసాగే అవకాశం అయితే ఉంది. Thank you అండి.